ఈ బెడ్షీట్లు అయితే నేను ఇవాళ వంచుతా. మళ్ళీ నాతో అయినంత మట్టుకైతే నేను ఇంకా చేయడానికైతే ట్రై చేస్తా.
నా తనువును ధనమును ప్రజలకు ప్రగతికి పంచుట పాడి కదా.
తీసుకో నడువు. ఇంకా ఇద్దరు గంగు.
పరమేశ్వర చూడరా చీకటేదో వెలుతురేదో.
అరే మక్కె బతుకులే.
తోడే నువ్వే నడిసినవా, మలినం నీ మనసులో లేదయ్యా.
ఎంతవరకు అయింది అంతవరకు అయితే చేసిండు.
నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్ప.
So welcome back to Gangu family. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ఇవాళ పొద్దున్న నుంచి అయితే మధ్యాహ్నం నుంచి అయితే వర్షం పడ్డది. అసలు నేనే ఫుల్ తడిసి మస్తు చలి అయితే పెడుతుంది నాకు. అట్లానే నేను రోడ్డు మీద వస్తుంటే రోడ్ సైడ్లో సైడ్కి చూసినట్లయితే మస్తు మంది అసలు చలితోటి బాధపడుతుర్రు. అట్లా అని చెప్పి నేను కొన్ని బెడ్షీట్స్ అయితే తీసుకున్నా. ఇవన్నీ మీకెందుకు చెప్తున్నా అంటే నేను ఏదో వీడియో పెట్టి ఏదో చేద్దామని కాదు, నేను ఏదో మీరు కూడా నా వీడియో చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా ఒక నలుగురు చెప్పి వాళ్ళు కూడా help చేస్తారని చెప్పి ఒక చిన్న నమ్మకంతో అయితే నేను ఈ వీడియో తీస్తున్నా. అయితే వాళ్ళైతే ఫుల్ తడిచిపోయి అవుతున్నారు. వాళ్ళని చూసి చాలా బాధ అనిపించింది నాకు. ఏం చేయాలో అర్థం కాలే. అట్లా అని చెప్పి నేనైతే ఇప్పుడు మీ అందరి కోసం కొన్ని బెడ్షీట్స్ అయితే నేను వాళ్ళందరి కోసం అయితే నేను తీసుకున్నా. చూడండి, ఏం లేదు, ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వాళ్ళు ఏడున్నా నేను ఇవన్నీ వాళ్ళకి ఇప్పుడు ఇచ్చేస్తా. ఎందుకంటే వాళ్ళు ఫుల్ చలితోటి ఉంటుంటే నాకు చాలా బాధ అనిపించింది. అట్లా అని చెప్పి నేను బెడ్షీట్లు అయితే వంచాం అనుకుంటున్నా. నేను ఏదో పెద్దగా చేస్తున్నా అని చెప్పి నా ఫీలింగ్ అయితే కాదు, ఏదో నా అంతలా కొంత ఏదో నేను చేస్తున్నా అంతే. అంటే మీ తరపున కూడా ఏమైనా అయితే మీరు కూడా help చేస్తారని చెప్పి ఒక చిన్న నమ్మకంతో అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. నేను ఏదో పెద్దగా చేస్తున్నట్టు అయితే నేను అనుకుంటలే, ఏదో నా స్తోమతను బట్టి ఏదో కొంత అంతా నేనైతే చేస్తున్నా. ఇవన్నీ చేస్తున్నా ఈ క్రెడిట్ అంతా మీకే పోతుంది. ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇవాళ ఈ స్టేజ్కి వచ్చి
నేను మేలు చేయు అన్నయ్యా, మేలు మరచిపోనయ్యా, ఈ జన్మ ఎత్తింది దేశ సేవ.
ఈ చిన్న చిన్న helping అయితే నేను చేస్తున్నా. సో ఇప్పుడైతే నేను ఇవన్నీ అయితే వంచనీకి అయితే రోడ్డు మీద పోతున్నా. నైట్ టైం కదా, అందరూ వండుకొని ఉంటారు, పాపం మస్తు చలి పెడుతున్నట్టుంది వాళ్ళకి. అట్లా అని చెప్పి ఈ బెడ్షీట్లు అయితే నేను ఇవాళ వంచుతా. మళ్ళీ నాతో అయినంత మట్టుకైతే నేను ఇంకా చేయడానికైతే ట్రై చేస్తా.
నా తనువును ధనమును ప్రజలకు ప్రగతికి పంచుట పాడి కదా.
అరే చిన్న దా, ఇవన్నీ మంచిగా చదువుతుందా? నాకు మంచిగా సపోర్ట్ ఇస్తారు ఏదున్నా మా వాళ్ళు.
ఎందుకురా?
అదే మంచిగా బయట
ఏదో వాళ్ళకి రోడ్డు మీద.
తీసుకో, అన్నీ తీసుకో.
తీసుకో నడువు పెట్టేసేది. ఇంకా ఇదర్ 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 గంగు.
డోర్ తీదా ఏందా కదా పైపనా ఆపే ఆపే చేద్దాం. వాన పడుతుంది ఇంకా.
నీ ఆశయమే తమ ఆశ అని తమ కోసమని తెలిసా.
బెడ్షీట్లు అయితే తీసుకున్నాము, పంచనీకి అయితే వెళ్తున్నాము. చూడు పబ్లిక్ మొత్తం పంచుతున్నాము. రోడ్ల మీద ఎట్లా ఎట్లా పంటురు చలికి.
అయితే బెడ్షీట్లు అయితే వంచేస్తాము. ముంగడు పోయినాక సికింద్రాబాద్ దాకా అయితే మస్తు మంది పబ్లిక్ బెడ్షీట్లు లేకుండా అయితే వండుకుంటారు పాపం. చూడు వర్షం స్టార్ట్ అయింది మళ్ళా.
కటను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
ఏం లేకుండానే వండుకుని చూపిస్తాను.
పరమేశ్వర చూడరా.
మంచిగా అనుకో.
రెండు కన్నుల మనిషి బ్రతుకును గుండె కన్నుతో.
చూసిరా ఎంతో మంది ఉన్నారు ఇట్లా రోడ్డు మీద. ఇప్పుడైతే ఇగో చూడు, ఈ కవర్ కప్పుకొని వండుకుండు పాపం.
గమనమేదో గమ్యమేదో.
అన్నా అరే కాకా కాకా వండుకొని రా. ఇగో బెడ్షీట్ తీసుకో. రైటా?
చీకటేదో వెలుతురేదో.
బాయ్ బాయ్ కప్పుకో. ముంగట ఇంకా మంది చాలా మంది ఉన్నారు ముంగట. బండి తీసుకురా పోయి. కవర్ కప్పుకొని ఉన్నాడు దా.
కరగని లోకమే లోకమా.
కాకా ఓ కాకా ఏ లేపకరా బెడ్షీట్. ఓ బెడ్షీట్ కప్పుకో.
అరే మక్కె బతుకులే.
లేపకరా భయ్ వండుకొని. అరే మస్తు పొందలు పట్టుకరా కట్టప. రెడీ.
పుణ్యం పుణ్యం ఎరగని మా సీమకి రమ్మని.
గుండె కన్నుతో చూడరా ఎదుట పడ.
చూడరు, మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా కప్పుతారు ఇప్పుడు. దా భయ్యా, ఇగో పట్టుకోకండి. కప్పురు భయ్యా, మీరు కూడా కప్పురు. నా ముంగట నడు. చలో, చలో, ఇగో పట్టుకోను. అరే ఇగో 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 అనుకోవద్దు.
పేదోళ్ళ బతుకుల్లా తోడు నీడవైతున్నావు, ఏ దైవం పంపిందో.
ఇప్పుడైతే గాంధీ హాస్పిటల్ దగ్గర అయితే పోతున్నాం. ఆపోజిట్ కూడా మస్తు మంది వండుకొని ఉన్నారు. దుప్పట్లు కూడా లేవు, చలి కొట్టుకుంటారు. వర్షం కూడా ఎట్లా పడుతుందో.
పరమేశ్వర చూడ.
ఇప్పుడే స్టార్ట్ అయింది. అన్న వాళ్ళు కూడా వచ్చారు. అన్న, హాయ్ చెప్తారా? నీకు ఒకటే డైలాగ్ ఇచ్చేయాలా? భయ్యా, వంచదామా? పిలిచినంతనే వంచదా?
ఆ కన్నుల నీళ్ళను చూస్తే తల్లడిల్లేవా, దయగల్ల గుండె నీదన్నా.
మా గుండెను తాకింది నీ సేవే ఓ మనిషి.
అరే నువ్వు తీసుకో. అరే ఇంకా
తోడే నువ్వే నడిసినవా, మలినం నీ మనసులో లేదయ్యా.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా. ముగింపు లేనిదై సదా సాగదా.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరానుల.
చేసిన చిన్న సాయం అయినా సరే కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందు గురించి అంటే వాళ్ళు వర్షంలో చూస్తున్నారు కదా, అక్కడిక్కడ వండుకొని ఉన్నారు. తప్పులేం అనుకోకుండా ఎంత సోమతతో ఎంతవరకు అయిందో అంతవరకు అయితే చేసిండు.
నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా.
Thank you so much. ఇంకా మీరు చాలా మంది చూస్తున్నారు కానీ కొంచెం మనోనికి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా.